కాకినాడ జిల్లా పిఠాపురం మండలం చిత్రాడలో ఈ నెల 14న నిర్వహించే జనసేన పార్టీ 12వ ఆవిర్భావ సభకు ప్రజలంతా రావాలని మంత్రి నాదెండ్ల మనోహర్ పిలుపునిచ్చారు. వేదికపై సామాన్యులకు మాట్లాడే అవకాశం కల్పిస్తామన్నారు. భవిష్యత్తులో చేయబోయే కార్యక్రమాల గురించి సభలో పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ వివరిస్తారని మంత్రి తెలిపారు. పేదవారి కల నెరవేరాలనే ఉద్దేశంతో జనసేన పార్టీ పుట్టిందని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. పేదలకు చేరువగా ప్రభుత్వ పథకాలను తీసుకువెళ్లడమే లక్ష్యంగా పనిచేస్తున్నామన్నారు. 12వ ఆవిర్భావ సభలో ప్రజలు పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
కామన్ మ్యాన్ ఒపీనియన్ చెప్పగలుగుతారు. కొంతమంది విద్యార్థులు, రైతు సోదరులు, మహిళలు, అదేవిధంగా మత్స్యకార సోదరులు, ఈ నలుగురికి కూడా ఒక అవకాశం కల్పిస్తున్నాం మాట్లాడడానికి ఆ రోజు వేదిక పైన. టెక్నికల్గా ఇది ఒక అద్భుతమైన కార్యక్రమం, దెర్స్ నో డౌట్. మీరే చూస్తారు. జనసేన పార్టీ యొక్క ప్రయాణం 12 సంవత్సరాల నుంచి మేము చేసిన అనేక కార్యక్రమాలు, వాటన్నింటినీ కూడా మేము ప్రతిబింబించే విధంగా చక్కటి అవకాశంగా మేము భావిస్తున్నాం. భవిష్యత్తులో మేము చేయబోయే కార్యక్రమాలు మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు చాలా స్పష్టతతో వివరిస్తారు. ప్రత్యేకంగా మిమ్మల్ని అందరినీ కూడా ఈ సభకి హాజరవ్వమని మీ అందరం కూడా ఆహ్వానిస్తున్నాం. ఈ రోజు పరిపాలిస్తున్నప్పుడు మాకు ఒక్కొక్క సందర్భంలో భయం వేస్తుంది. అంధకారంలో నెట్టేశారు. వ్యవస్థల్ని కేవలం వాళ్ళ జేబు సంస్థలుగా వాడుకుని వాళ్ళ విద్యార్థుల గురించి, యువత గురించి మాట్లాడుతున్నారు. సిగ్గుండాలి వాళ్ళకి. విద్యార్థుల్లో ఉన్న ఆందోళన ఈ రోజున కేవలం వైఎస్ఆర్సీపీ సృష్టి. అది ఒక మంచి ప్రణాళికతోటి మేము కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నాం.
ఆ అధికారం అంటే అది కేవలం కొంతమంది నాయకులకు మాత్రమే లభించేది కాదు, సామాన్యుడు అధికారాన్ని అనుభవించాలనేటువంటి ఆలోచనతోటి జనసేన పార్టీని పెట్టి ఆ కలల్ని సాకారం చేసుకునే దిశగా ప్రయత్నం చేసి ఇవాళ అధికారంలో భాగస్వామిగా ఉంటూ పేద ప్రజల కోసం నిరంతరం నిర్విరామ కృషి చేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో 12వ ఆవిర్భావ దినోత్సవాన్ని చరిత్రాత్మకమైనటువంటి కాకినాడ పరిసర ప్రాంతాల్లో చిత్రాడ గ్రామంలో నిర్వహించుకోవడం అనేది చాలా ఆనందంగా ఉంది. ఏ లక్ష్యం కోసం అయితే పనిచేస్తా ఉన్నామో ఆ లక్ష్య సాధన దిశలో ఇవాళ అధికారంలోకి రావటం, వచ్చిన తర్వాత మనం గతంలో ఏం చెప్పామో ఆ మాటలు మర్చిపోకుండా వాటిని పేద ప్రజలకి చేరువుగా తీసుకెళ్ళడానికి చేసే ప్రయత్నం, వీటన్నింటినీ కలుపుకుంటే ఈ ఆవిర్భావ దినోత్సవానికి ఒక ప్రత్యేకత ఉంది.